సూపర్ 6 సూపర్ హిట్ అమలు చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కూటమి ప్రభుత్వం కి కృతజ్ఞతలు తెలియజేసిన రామకుప్పం నాలుగవ క్లస్టర్ ఇన్ఛార్జ్ సి నాగభూషణ్ కృతజ్ఞతలు తెలియజేశారు. కుప్పం నియోజకవర్గ ప్రజల చిరకాల ఆకాంక్ష శ్రీశైలం నుంచి 738 కిలోమీటర్ల దూరం నుంచి హంద్రీనీవా కాలువ ద్వారా కుప్పం పరమసముద్రంకు నీరు అందించిన అభినయ భగీరథుడు నారా చంద్రబాబు నాయుడికి కుప్పం నియోజకవర్గ ప్రజలు, రైతులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా రుణపడి ఉంటామని తెలియజేశారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో రామకుప్పం నందు నీరు వచ్చిందని ప్రజలకు మభ్యపెట్టాలని చూశారు. ప్రజలు నిశితంగా గమనించారు. నేడు చంద్రబాబు నాయుడు నీరు అందించింది కల్లారా వీక్షించారు అని తెలిపారు. అనంతరం కూటమి పరిపాలనలో పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి రామకుప్పం నాలుగవ క్లస్టర్ ఇన్ఛార్జి సి నాగభూషణం ప్రసంగించారు.
నమస్కారాలు. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గంలో చాలా ఎంతో సుమారు 1989లో రాగల రోజుల్లో అడుగడుగున రోడ్లు లేక, త్రాగునీరు లేక, ఇల్లు లేక చాలా ఇబ్బందులతో ఉండిన కుప్పం నియోజకవర్గాన్ని ఈరోజు సుమారు 39-40 సంవత్సరాలకి కుప్పం ఎంతో ఆదర్శంగా చేసిన వ్యక్తి మహానుభావుడు. శ్రీశైలం ఎక్కడా, కుప్పం ఎక్కడా, సుమారు 1250 అడుగులు ఎత్తున సుమారు 36 గేట్లతో, ఇంజన్ మోటార్లతో నీళ్లు ఈరోజు కుప్పం తీసుకురావడం జరిగింది. మా ప్రజలు ఎంతో సంతోషకరంగా చాలామంది ఆనందోత్సవంతో జీవనోపాధి గడుపుకునే రైతు, ప్రతి ఒక్క రైతు కూడా చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. గత సుమారు నేను 2004లో, 1994లో పంచాయతీ పార్టీ అధ్యక్షుడిగా, బళ్ళ గ్రామ పంచాయతీ అధ్యక్షుడిగా పనిచేసినాను. ఆ తర్వాత వార్డు మెంబర్గా, ఆ తర్వాత 2000లో ఎంపీటీసీగా, మండల ప్రాదేశిక మెంబర్గా గెలుపొందినాను. 2006లో పంచాయతీ సర్పంచ్గా, బల్లగ్రామ పంచాయతీ సర్పంచ్గా గెలుపొందినాను. అదేవిధంగా మళ్ళా 2013లో కూడా, 14లో కూడా ఎంపీటీసీ గెలుపు. బల్లగ్రామ పంచాయతీలో నా ప్రజల కోసం మూడు పర్యాయములుగా ఓటేసి గెలిపించి వాళ్ళని ఎన్నో రుణపడి ఎన్నో కార్యక్రమాలు చేపట్టినాను. ఇంకా కూడా చేస్తానే ఉన్నాను. ఇప్పుడు కూడా ప్రస్తుతానికి ఉమ్మడి స్టేట్లో నేను బీసీసీఎల్ కార్యనిర్వాహక కార్యదర్శిగా నాకు ఇచ్చినారు పోస్టు పార్టీ తరఫున. అదేవిధంగా మొన్న 14, 19లో నాకు తెలుగు రైతు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కూడా పనిచేసినాను రాష్ట్ర స్థాయిలో. ఇట్లాంటి మరెన్నో పదవులు అనుభవిస్తూ ప్రజలు సేవ చేస్తూ ఈ రోజు కూడా నాకు ఈ మండల్లో క్లస్టర్ 4, విజలాపురం క్లస్టర్ 4గా కూడా పనిచేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మహానుభావుడు మన చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన కార్యక్రమాలతో మేము కూడా పాలు పంచుకుంటూ ప్రజల వద్దకు పోయి, ప్రతి గ్రామంకి పోయి, వాళ్ళకు ఏ కష్ట నష్టాలు వచ్చినా వాళ్ళ పనులు మేము చేయిస్తూ ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఇన్వాల్వ్ అయ్యి పనిచేస్తున్నాము. ఇంకా కూడా ఎన్నో కార్యక్రమాలు చేయవాలి గ్రామాల్లో, అన్ని కూడా చేస్తామని, ఆయన కోసం మేము నిత్యం పార్టీ కోసం మేము పనిచేస్తామని కోరి, ఒక లా అండ్ ఆర్డర్ అనేది కూడా చాలా ప్రశాంతంగా గత 19 నుండి 24 వరకు చాలా అన్యాయకృతంగా గ్రామాల్లో భయాందోళనతో బతుకుతుండే వాళ్ళు, రైతులు కావచ్చు, నాయకులు కావచ్చు, గ్రామాలు వదిలి కూడా వెళ్ళిపోయిన రోజులు ఉన్నాయి. భయంకరంగా చాలా ఇబ్బందులు పెట్టినారు, తప్పుడు కేసులు పెట్టినారు. కాబట్టి ఈరోజు 25వ సంవత్సరంలో సస్యశ్యామలంగా, ప్రశాంతంగా ప్రతి కుటుంబం కూడా ఎంతో స్వేచ్ఛగా మనం నివసిస్తున్నాం. ఇంకా మనకి పోలీస్ వ్యవస్థ బాగా పనిచేస్తూ ఉంది. హంద్రీనీవా కాలువ వచ్చే నీళ్లు పరమ సముద్రం కావచ్చు, కుప్పం చెరువు కావచ్చు, నీళ్లు పోతా ఉన్నాయి. ప్రతి ఒక్క 110 చెరువులు కూడా గత ఈ 4 నెలల్లో నీళ్లు నింపే ఆలోచనతో ఉండాలి. ఇంకా కూడా చెరువులు, ఇంకా సుమారు ఉండే చెరువులు కూడా కాలువలు చేసి సార్ పెద్ద ఆయన చెప్పినాడు. ప్రతి కుప్పం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా నేను నీళ్ళు ఇస్తానని చెప్పినాడు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మరి ఎన్నో చేస్తాడని పోర్టు కూడా డిసెంబర్ నెలలో ప్రారంభించే ఆలోచనతో చెప్పినాడు. కంపెనీలు మాకు కుప్పం నియోజకవర్గంలో సుమారు 13 కంపెనీలు వచ్చినాయని చెప్పినాడు. కంపెనీల ద్వారా మా పిల్లోళ్ళంతా కూడా చాలా చదువుకొని సాఫ్ట్వేర్ కావచ్చు, డిగ్రీ, బీటెక్ ఇట్లా చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాబ్ వచ్చి ప్రతి కుటుంబంలో కూడా జాబ్ చేసుకుంటూ బతుకుంటే ప్రశాంతంగా బతుకునే దానికి వాళ్ళ ఫ్యామిలీ ఎంతో రుణపడి ఉంటాడు. ఆయన జీవితంలో కుప్పం నియోజకవర్గంలో ఏ ఒక్కరు కూడా ఆయనకి మిస్ కాకూడదు. ఓటు వేసి అతను మళ్ళా మళ్ళా ముఖ్యమంత్రి చేసేదానికి కుప్పం ప్రజలు రెడీగా ఉన్నారు. మన రాష్ట్రంలోనే, ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కడా మిస్ కాకుండా ప్రతి ఒక్కరు కూడా తల్లికి వందనం కావచ్చు, మనకు రైతులకు డబ్బులు కావచ్చు, మళ్ళీ వచ్చి బస్సు మహిళలకు ఉచితంగా కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసిన వ్యక్తి ఎవరు మహానుభావుడు అంటే, సూపర్ 6 సూపర్ హిట్గా చేసిన వ్యక్తి ఎవరు అంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. ఈ కూటమి ప్రభుత్వం ఇంకా కూడా ఇంకా కొద్ది మళ్ళా నెక్స్ట్ టైం కూడా ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేది గౌరవంగా మేము చెప్తాం. రాష్ట్ర స్థాయిలో కూడా మేము మాకు ఇది నేను స్టేట్ తెలుగు రైతు కార్మిక కార్యదర్శిగా నాకు టచ్లో ఉంటాను కాబట్టి ఎక్కడా పొరపాటు లేకుండా నెక్స్ట్ కూడా 29లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అవుతారని, మా కుప్పం నియోజకవర్గాన్ని ఇంకా మంచి రోడ్లు విస్తరణ కావచ్చు, సిమెంట్ రోడ్లు కావచ్చు, త్రాగునీరు కావచ్చు, ఇట్లా కార్యక్రమాలన్నీ, హౌసింగ్ కావచ్చు, అన్నీ కూడా మాకు ఫుల్ ఫ్లెడ్జ్డ్లో అందరికీ ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి, పెన్షన్ 3000 నుండి 4000 చేస్తూ వికలాంగులకు కావచ్చు, పెరాలసిస్ పేషెంట్లు కావచ్చు, వితంతువులు కావచ్చు, అందరికి కూడా నెల 1వ తారీఖు వస్తానే, 1వ తారీఖు వస్తానే మార్నింగ్ 7కు 6 అంతా కూడా వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు. కాబట్టి ప్రజలు చాలా ప్రశాంతంగా ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఎప్పుడు మేము ఆయనకి వెన్ను వెంటే ఉంటాం కాబట్టి, పార్టీకి వెన్నంటే ఉంటాం కాబట్టి జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.